అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ బిందు. నేను పీడియాట్రిక్ న్యూరాలజిస్ట్ విజయవాడలో. సో ఈరోజు ఏంటంటే మనము చిన్నపిల్లల్లో తలనొప్పి మీద అవగాహన అనేది పెంపొందించుకోవడానికి అనేది మాట్లాడుకోవడం జరిగింది. చిన్నపిల్లల్లో ఏంటంటే ప్రీ స్కూల్ చిల్డ్రన్ అంటే మనం హెడేక్ అనేది చాలా తక్కువ అనుకుంటాం పిల్లల్లో, పెద్దవాళ్ళలో వచ్చినట్టు. చిన్నపిల్లల్లో హెడేక్ అనగానే లేదు లేరా చిన్నపిల్లల్లో తలనొప్పి ఏంటన్నా, అలా కాదు. ప్రీ స్కూల్ చిల్డ్రన్ అంటే 3 నుంచి 5 సంవత్సరాలు వయసు ఉన్న పిల్లల్లో 100లో 33 మంది పిల్లలకి ఇలాంటి తలనొప్పి వచ్చేదానికి ఈ సంవత్సరంలో అట్లీస్ట్ ఒకసారి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదే స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ అంటే ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు 100 మంది పిల్లలు ఉంటే వాళ్ళలో 50 మందికి డెఫినెట్గా సంవత్సరానికి ఒకసారి హెడేక్ వస్తుంది కంపల్సరీగా. సో ఇది అంత కామన్. సో తలనొప్పి అనేది చిన్నపిల్లల్లో రకరకాలుగా ఉంటుంది. అంటే ఒకటేమో క్రానిక్ డైలీ హెడేక్ అంటారు ఒక టైప్, ఇంకొకటి ఏంటంటే అక్యూట్ సిమ్టమాటిక్ హెడేక్ అంటారు, సెకండరీ హెడేక్ అంటారు లేదంటే. సో యూజువల్గా ప్రైమరీ హెడేక్లో మైగ్రేన్ తల హెడేక్ అండ్ ఇంకొకటి టెన్షన్ హెడేక్, క్లస్టర్ హెడేక్ అని ఉంటాయి. బట్ చిన్నపిల్లల్లో more common migraine and tension headaches. Cluster headache అనేది కొంచెం పెద్దవాళ్ళలో వస్తుంది. సో మైగ్రేన్ హెడేక్ అంటే ఏంటంటే లక్షణాలు ఎలాగా గుర్తించాలి మనం, మైగ్రేన్ అనేది గుర్తించడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం కరెక్ట్గా గుర్తిస్తే దానికి కరెక్ట్గా ట్రీట్మెంట్ చేసుకోవడం కానీ దానివల్ల అవేర్నెస్ కూడా బాగా వస్తుంది. సో మైగ్రేన్ హెడేక్ వల్ల వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, ఒక్కొక్కసారి వామిటింగ్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే లైట్ లెంగ్త్ చూసినా లేదంటే ఎండ్లోకి వెళ్ళినా తలనొప్పి ఎక్కువ అవుతుంది. అండ్ ఎక్కువ పెద్ద సౌండ్స్ విన్నా కూడా తలనొప్పి ఎక్కువ అవుతుంది. అండ్ తలనొప్పి తగ్గడం ఎలాగ తగ్గుతుంది అనేది కూడా చూసుకోవాలి. సో ఒక రూమ్లోకి వెళ్ళి సైలెంట్గా లైట్ ఆఫ్ చేసి పడుకుని నిద్రపోయి లెగిస్తే తగ్గుతుంది. కొంతమంది ట్యాబ్లెట్ వేసుకుంటే కానీ తగ్గదు. సో ఇవి మైగ్రేన్ లక్షణాలు అనమాట. సో మైగ్రేన్ లక్షణాలు రాగానే మనం ఏంటంటే చిన్న వయసులోనే ఎందువలన వస్తుంది, ఏంటి ట్రిగర్స్, వైద్య విధానం ఎలాగ ఉంటుందంటే మైగ్రేన్ హెడేక్లు ఒకటి ట్రిగర్స్ అవాయిడ్ చేయడం, prevention is better than cure. So ఏంటంటే చిన్నప్పటి నుంచి మనకి వాళ్ళకి చెప్పామనుకోండి ఇది నీకు తలనొప్పి ఇలా వస్తే ఇలాగ వస్తుంది అనేది, వాళ్ళు చిన్నప్పటి నుంచి అన్ని కరెక్ట్గా చేసుకుంటే పెద్ద అయ్యే టైంకి వాళ్ళు మైగ్రేన్ లేకుండా లైఫ్ లీడ్ చేయడానికి ఉంటుంది. సో ఏంటంటే ట్రిగర్స్ అవాయిడ్ చేయడం, అది ఫుడ్ అవ్వచ్చు, లేదంటే మనం డ్రైవ్ చేసేటప్పుడు ఫ్లాషెస్ ఆఫ్ లైట్ అవ్వచ్చు, లేదంటే ఎక్సర్సైజ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా కామన్ ట్రిగర్స్. ఫుడ్లో కామన్ ట్రిగర్స్ ఏంటంటే chocolates, coffee, cold water, sweets, ice creams. కానీ ఇవి అందరిలో ఉండాల్సిన అవసరం లేదు. స్పెసిఫిక్గా ఏ పిల్లల్లో కానీ ఏ పాపలో కానీ ఏ తింటే హెడేక్ వస్తుందని ఆ ఫుడ్ అవాయిడ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రొఫైలాక్టిక్ మెడికేషన్స్ అంటారు. అంటే మైగ్రేన్ ఎపిసోడ్స్ ఫ్రీక్వెన్సీ తగ్గించడానికి, అసలు రాకుండా ఉండడానికి రోజువారీ మందులు కోర్స్ వాడాల్సి ఉంటుంది. అది 3 నెలల నుంచి 6 నెలల వరకు కోర్స్ వాడాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్యూట్ ట్రీట్మెంట్, అంటే హెడేక్ వచ్చినప్పుడు ఏం చేయాలి. సో హెడేక్ వచ్చినప్పుడు హెడేక్ తగ్గించుకోవడానికి మందులు, సో ఇది. అండ్ ఇంకొకటి ఏంటంటే బిహేవియరల్ మోడిఫికేషన్, ఇది చాలా చాలా important. First thing sleep hygiene, తర్వాత వెయిట్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవడం, హెల్దీ డైట్ తీసుకోవడం, అండ్ ఏంటంటే రోజు ఫిజికల్ యాక్టివిటీ ఉండడం.
సో ఇవన్నీ కూడా దేనికైనా ఎవరికైనా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎస్పెషల్లీ మైగ్రేన్ ఉన్నప్పుడు ఇవన్నీ కరెక్ట్గా చేసుకుంటే చాలా వరకు సగం తగ్గిపోతుంది జబ్బు. Okay, so and migraine headache అయితే టెన్షన్ హెడేక్. టెన్షన్ హెడేక్ ఏంటంటే మైగ్రేన్ హెడేక్ అంత సీరియస్గా రాదు, కొంచెం తక్కువ ఉంటుంది. బట్ ఏంటంటే common trigger tension. స్కూల్లో exam going children, especially more than fifth class పిల్లలు ఏంటంటే టీనేజ్ పిల్లలు, 10 years above చిల్డ్రన్లో ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట. ఏమాత్రం వాళ్ళు స్ట్రెస్ తీసుకుని ఆ స్ట్రెస్ సరిగ్గా డీల్ చేసుకోవడం తెలియనప్పుడు కూడా ఇది టెన్షన్ హెడేక్ అని వస్తుంది. యూజువల్లీ టెన్షన్ హెడేక్లో రోజువారీ మందులు వాడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి appropriate counselling and appropriate support from parents and yoga, meditation, relaxation techniques, counsel చేయడం, ఇవన్నీ చేస్తే టెన్షన్ హెడేక్ని పూర్తిగా నివారించుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది ప్రైమరీ హెడేక్. సెకండరీ హెడేక్ మనం ఫస్ట్లో చెప్పినట్టు సెకండరీ హెడేక్ అంటే ఏంటంటే లోపల ఏదో ప్రాబ్లం ఉంది, దానివల్ల తలనొప్పి వస్తుంది. సో ఆ ప్రాబ్లం అనేది మెదడు వాపు జ్వరం అవ్వచ్చు, లేదంటే సైనస్ ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, లేదంటే బ్రెయిన్లో నీరు ఎక్కువ అవ్వచ్చు, లేదంటే బ్రెయిన్లో గెడ్డ లాంటిది ఏదైనా ఉండొచ్చు. సో లేదంటే ఒక్కొక్కసారి చెవి నొప్పి అవి ఎక్కువగా ఉన్నా కూడా తలకి పెయిన్ వస్తుంది. సో ఇవన్నీ ఏమైనా ఉన్నాయా అనేది చూసుకోవాలా. సో ఇది సెకండరీ హెడేక్ అని కానీ, లేదంటే acute symptomatic headache. Acute symptomatic లో మెయిన్ జ్వరంతో హెడేక్ రావడం. జ్వరంతో హెడేక్ వచ్చినప్పుడు ఎప్పుడు ఇగ్నోర్ చేయకూడదు, ఇమీడియట్ గా వైద్య సలహా తీసుకోవాల్సి ఉంటుంది. అవసరమైతే బ్లడ్ టెస్ట్లు, బ్రెయిన్ స్కానింగ్ అవసరాన్ని బట్టి చేస్తారు డాక్టర్ గారు. అండ్ ఇంకొకటి ఏంటంటే సంవత్సరంలో పిల్లలకి తలనొప్పి జ్వరం ఉన్నప్పుడు వెన్నులోంచి నీరు పరీక్ష కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు స్కాన్ చేయాలి, ఎప్పుడు చేయకూడదు అనేది డాక్టర్స్ డిసైడ్ చేస్తారు. బట్ మనం ఫస్ట్ తలనొప్పి రాగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది అక్యూట్ సిమ్టమాటిక్ హెడేక్. సో ఈ విధంగా మనం మనకి డాక్టర్ దగ్గరికి వెళ్ళే ముందే ఓకే హెడేక్ అనగానే ఏది ఏది ఇంపార్టెంట్, ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే వార్నింగ్ సైన్స్. వార్నింగ్ అంటే ఏంటి? డేంజరస్ సైన్స్ అనమాట. సో అలాంటి ఐడెంటిఫై చేయడం as parents, as family members చాలా చాలా ఇంపార్టెంట్. అదేంటంటే ఒకటి చూపులో ఏమైనా తేడా రావడము, ఇంకొకటి ఏంటంటే చూపు తగ్గిపోవడము, ఇంకొకటి ఏంటంటే మెల్లకన్ను లాగా రావడము, కన్ను నల్లగుడ్డు పూర్తిగా తిరగకపోవడము, ఇంకొకటి మాటలో తేడా రావడం, కొంచెం నత్తిగా రావడము, లేదంటే నడకలో కొంచెం తూలు రావడము, లేదంటే నడిచేటప్పుడు ఫ్రీక్వెంట్గా పడిపోవడము, లేదంటే హెడేక్తో పాటు సివియర్గా వామిటింగ్స్, పొద్దున్నే లేవగానే early morning headache and vomitings, ఇలాంటి లక్షణాలు ఏమైనా ఉంటే అర్జెంటుగా వెళ్ళి డాక్టర్ దగ్గర సలహా తీసుకుని బ్రెయిన్ స్కానింగ్ అవన్నీ చేయించుకుని అవసరమైన వైద్యం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. Thank you.